ఫోర్ పాయింట్ వన్ అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఒకటో సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గతంలో మనం ఎన్ని పనులు చేసినా కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రజల్లోకి తీసుకెళ్ళలేక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి ఆ తప్పు చేయకూడదు. మనం ఏదైతే మనం చేశామో ఈ సంవత్సరం కాలంలో మనం ప్రతి ఏమైతే పని చేశామో ప్రతి ఒక్కటి మనం ప్రజలకు తీసుకెళ్లాలని ఆలోచనలో తోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు చూశారు, రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తొలి ఐదు సంతకాల్లో ముఖ్యంగా పెన్షన్ పథకం మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక చిన్న సంతకంతో పెంచి ఎలక్షన్ టైం మూడు నెలలు వెయ్యి రూపాయలు పెండింగ్, ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు మొదటి నెలలోనే ఇచ్చి ప్రజల మన్న మన్ననలు పొందినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. పేదల పొట్లకు కుట్టే కోసమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లు మూసేపించారు. కేవలం ఐదు రూపాయల రోజు రూపాయలతోటే మధ్యాహ్నం భోజనం అయితేమి, ఉదయం టిఫిన్ అయితేమి, రాత్రి భోజనం అయితేమి చేయడం జరిగింది. అలా గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ ఐదేళ్ల కాలంలో ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేసిన దాఖలాలు లేవు. ఎక్కడే కానీ ప్రైవేటు ఉద్యోగంగా ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఇంట్లో tadepalli kompalo కూర్చొని పరిపాలన సాగించింది తప్ప ఎక్కడే కనుక ఇండస్ట్రీ తీసి తీసుకొచ్చిన దాఖలాలు లేవు. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ కరెంటు సమస్య ఉండింది. అలాగే ట్రాన్స్ఫార్మర్లు కానీ పిల్లలకి అందుబాటులో తగిలేటట్టుగా ఉండేటివి. గత మూడేళ్ల కాలంలోనే సమ్మర్లో ఇక్కడ పవర్ కానీ చాలా వీక్ వచ్చేది. దాదాపు rudrampet పంచాయతీకి ఒకటే దాదాపు ముప్పై ముప్పై ఐదు ట్రాన్స్ఫార్మర్లు రీప్లేస్ చేశాము. అలాగే పోల్ని రీప్లేస్ చేశాము. ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైతే ఇబ్బందిగా ఉండేటివో అవి కానీ చేంజ్ చేపించేసి ఇక్కడ.